లావు ఉంటే ఏంటి లత లావున్నా అని అడుగుతారు, సన్నగా ఉంటే ఏమైంది సన్నగా అయిపోతుంది what happen అని అంటారు. సో నాకేమనిపించిందంటే లావు ఉన్నప్పుడు నేను పెద్దగా ఫీల్ అవ్వలేదు, కానీ సన్నగా అయిపోయిన తర్వాత నన్ను అందరూ అడగటం వల్ల నేను ఇంకా ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నా. అంటే ఏమైంది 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 అని ఒక క్వశ్చన్ వచ్చేసి నాకు చాలా టార్చర్లాగా అయిపోతుంది అనమాట. సో చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాను. నాకు బయటకు వెళ్ళాలంటే కూడా ఒకలా ఉంది. మీరు అనుకోవచ్చు వీడియోలో లత బాగుంది కదా అని. సో అది నాకు కూడా తెలియదు, కెమెరాలో అలా కనబడుతున్నాను, బయట నేను ఉండేది చాలా లైట్ వెయిట్ అనమాట. ఫార్టీ నైన్ థర్టీ లోపల సారీ ఫిఫ్టీ లోపల ఉంటాను. నేను ఇక్కడ నానబెడుతుంది సెవెన్ డ్రై ఫ్రూట్స్ అండి. నా దగ్గర సెవెన్ ఉన్నాయి, కలిపి నానబెడుతున్నాను అన్నీ. రెండు రెండు మూడు మూడు తీసుకోండి. సో మీరు జ్యూస్ని బట్టి గ్లాసుని బట్టి తీసుకోండి. ఇక్కడ జీడిపప్పు, బాదం, పిస్తా, వాల్నట్స్, ఖర్జూరం, కిస్మిస్ ఇట్లా అన్నీ కలిపి ఒక ఏడు రకాలు తీసుకున్నాను. వీటిలో మనం ఓవర్ నైట్ నానబెడతాం వల్ల రిజల్ట్ బాగుంటుందని నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. సో వాళ్ళు చెప్పటమే కాకుండా నేను కూడా తెలుసుకున్నాను అనమాట ఎలా అని. నాకు అప్పుడు అర్థమైంది రిజల్ట్ దీంట్లోనే బాగుంటుంది. కొంతమంది అడిగారు పచ్చిగా కూడా తినచ్చు కదా, ఎందుకు నానబెట్టడం, నీకు తినాలనుకుంటే ఎలా అయినా తినచ్చు కదా అని. అలా అని కాదండి, కొన్ని ఇలా తింటేనే బాగుంటుంది రిజల్ట్ అంటే మనం అలాగే చేయాలి దాన్ని. సో నాకు అనిపించింది ఇలా నానబెట్టి జ్యూస్ చేసుకొట్టి తాగటం వల్ల, తినాలంటే నేనైతే ఇన్ని తినలేను, నా వల్ల కూడా కాదు, నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు అనమాట ఇలా తినటం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకెందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఓకే, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బాగా నచ్చితే లైక్ కొట్టండి.
రాత్రంతా నానపెట్టాను. సో ఇప్పుడు నానిపోయినాయి. ఒక ఈ ఈ టమ్లర్ అంతా వస్తుందన్నమాట. సో దాన్ని ఫుల్గా చేసుకొని తాగుతాను. నేనేమి తీసుకోవట్లే, ఫస్ట్ ఈ జ్యూస్ మాత్రమే తీసుకుంటాను. ఆ తర్వాత కూడా నాకు ఇంకా ఆకలి వస్తే ఒక గ్లాస్ మిల్క్ తాగుతున్నాను, లేదు అంటే రాగి జావ ఉంది కదా, రాగి జావ కూడా తాగుతాను అనమాట. సో ఇది నేను వెయిట్ లాస్ అవుతా కాదు, నేను ఇంకా వెయిట్ పెరుగుతాకనమాట. చాలా ట్రై చేస్తున్నాను, చాలా అది ఇది తీసుకుంటున్నాను కానీ బట్ ఎందుకో వెయిట్ పెరగట్లేదు, అలా ఉండిపోయాను. నా ఫేస్ చూసి మీరు జడ్జ్ చేయొద్దు, లేకపోతే చాలా లావు ఉంటుంది అని. యాక్చువల్లీ కెమెరాకి మరి అలా కనబడుతుంది, నేనైతే చాలా తక్కువే, ఫార్టీ నైన్ ఫిఫ్టీ కేజీస్ మాత్రమే ఉన్నాను. సో నేను ట్రై చేస్తున్నాను. నేను ఇంకా వెయిట్ పెరగాలంటే ఇంకేం తీసుకోవాలో మీరైతే కామెంట్ చేయండి. అంటే ఒకప్పుడు బరువు తగ్గదాకి చాలా ట్రై చేసేదాన్ని, ఇప్పుడు తగ్గద్దు అని అంటే కూడా నా చేతిలో ఏదైతే తగ్గిపోతున్నాను. ఒకప్పుడు ఎప్పుడో ట్రై చేసేదాన్ని, వాకింగ్ అని యోగా అని అది ఇది చాలా చేసేదాన్ని, కానీ అప్పుడు తగ్గేదాన్ని కాదు. ఇప్పుడు వద్దురా బాబాయ్ తగ్గద్దంటే కూడా నా చేతిలో ఏం లేదు. సో ఇది ఒక్క ఎందుకు తగ్గుతున్నానో నాకు కూడా తెలియదు, కొన్ని హెల్త్ ఇష్యూ ఉంది. మీకు అంతకుముందు చెప్పాను అనమాట గర్భసంచి గురించి, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయిలే కానీ సో అది చూసుకుంటూ వెయిట్ కూడా కొంచెం పెరగాలని ట్రై చేస్తున్నాను.
నేను పోయే లోపల మాత్రం నా ఛానల్ సక్సెస్ అవుతే చాలా ఒకసారి చూసుకొని పోతా. అంటే అలా అన్నా నేనేమనుకోవద్దులే, నేను పోయే లోపల ఛానల్ సక్సెస్ అవుతే చాలని. యాక్చువల్ ఎందుకంటే చాలామంది భయపడిపోతూ ఉంటారనమాట. ఏదైనా జ్వరం వచ్చినా, ఏదైనా హెల్త్ బాగోకపోతే అసలు ఏంటో భయపడిపోతారనమాట. ప్రాణమే చాలా తీపి ఉంటుంది, అందరికీ ఉంటుంది, నాకు కూడా ఉండొచ్చు, ఉంది కాదనట్లేదు. కానీ నాకు ఎందుకో పైకి పోతున్నానంటే అబ్బా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉండిద్ది. కానీ బాధపడుతూ ఇంకొకరు బాధ పెట్టి మనం పోకూడదు. దేవుడు చక్కగా నిద్రలో మనల్ని అలా తీసుకెళ్ళిపోతే చాలు, అలా నేను అనుకుంటాను అనమాట. సో అందుకే పెద్దగా ఏం భయపడను. కానీ మన ట్రై మనం చేయాలి కదా, ఫుడ్ విషయంలో కానీ హెల్త్ విషయంలో కానీ మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో దానికోసం నేనేం పెద్దగా అయితే ఏం ఫీల్ అవ్వట్లేదు. కాకపోతే మా అమ్మ బాగా బాధపడిపోద్ది అనమాట. అంటే మా అమ్మ ఒక ప్రతి ఒక్క చిన్న విషయానికి చాలా ఫీల్ అయిపోతుంది. మా అమ్మాయి ఏంటి ఇలా అయిపోయింది, మా అమ్మాయి ఏంటి అలా అయిపోయింది, చుట్టుపక్కల ఏమనుకుంటారు అలా అని. ఎందుకంటే ఆమె ఇంతకుముందు బాగానే ఉండేది. ఎప్పుడైతే మా అమ్మకి షుగర్ వచ్చి బైపాస్ సర్జరీ చేయించి చాలా ఆపరేషన్స్ అయిన అమ్మకి, ఇంకా తను మెంటల్గా చాలా డిస్ అంటే చాలా డిస్టర్బ్గా ఉంటుంది, స్ట్రాంగ్ ఉండదు అనమాట. సో మమ్మల్ని చూసుకొని బతికేసిద్ది కాబట్టి గబుక్కుమని ఆమె లతకేమైందో ఏమో ఏమో అని భయపడిపోతుంది. నేనంటే ఏమవుతుంది, అందరూ పోయేవాళ్ళమే, కాకపోతే కొంచెం ముందు వెనక అంతేనా, దానికోసం ఎందుకంత భయం? పెద్దోళ్ళే వయసైన వాళ్ళు పోవాలని లేదు, చిన్న పిల్లలు కూడా చనిపోతున్నారు, దానికోసం ఎందుకంత బాధ? లత ఇంత యాక్టివ్గా ఉంది కదా, ఇంత బాగా మాట్లాడుతుంది, లతకేంటా అని అనుకోవచ్చు, ఏమైనా కావచ్చు. ఒకప్పుడు వీడియోస్ పెడితే మా ఇంట్లో వాళ్ళందరూ చూడాలి, మురిసిపోవాలి అలా అనుకునేదాన్ని. ఇప్పుడు అనిపిస్తుంది ఎవరు చూడకూడదు అని. ఎందుకంటే నేను ఏదైనా బాధని చెప్తున్నప్పుడు నాకంటే కూడా వాళ్ళు ఎక్కువ బాధపడుతూ ఉంటారనమాట. లతకి ఏమైంది అన్నట్టు బాధపడతారు. సో నేను అదే అంటాను కదా, మనం బాధపడినా పర్వాలా, మన అనుకునే వాళ్ళని బాధ పెట్టకూడదు, బయటను కూడా బాధ పెట్టకూడదని. సో అందుకనే నేను ఎప్పుడు వీడియో చాలా విషయాలు చెప్పుకోవాలనుకుంటే కూడా భయం వేస్తుంది. మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూస్తే పాపం కదా వాళ్ళు నన్ను చూసి ఏడుస్తారు ఎందుకులే అని చెప్పుకోను. సరే ఓకే, జ్యూస్ అయితే రెడీ చేసేసుకున్నారండి ఫస్ట్.
ఇట్లా రాత్రంతా నానపెడితే ఇంకా హెల్తీకి బాగా పనిచేస్తుందంట. అంటే పచ్చి తినచ్చు కదా అని కొంతమంది అడుగుతున్నారు, చెప్పారు కూడా నాకు, అంటే పచ్చి తినచ్చు కదా లతా అని. ప పచ్చి తినేదానికంటే కూడా ఇలా నానబెట్టుకొని తినటం కంటే కూడా ఇలా నానబెట్టి జ్యూస్ చేయటం వల్ల ఇంకా బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి, బరువు పెరుగుతాకి అవకాశం ఎక్కువ ఉంటుందని అన్నారు. సో మనం మంచి వినాలి కాబట్టి నాకెందుకో ఇలాగైతేనే బాగుంటుందని తినటం బెటర్ అని ఉండొచ్చు, కానీ నాకు జ్యూస్గా తాగాలనిపించింది. సో నేనైతే ఇట్లా వాటర్తో సహా వేసేసుకుంటున్నాను.
మొత్తం వేసేసాను ఇట్లా. దీంట్లో కొంచెం మనం తేనె యాడ్ చేసుకుందాం. తేనె వెయ్యక్కర్ల కొంతమందికి, కానీ తేనె వేయటం వల్ల ఇంకా మంచిది. తేనె వచ్చేసి మనకి హెల్త్కి చాలా మంచిది. అది బరువు పెరుగుతాకి బరువు తగ్గుతాకి కూడా రెండిట్లకి మనకి తేనె బాగా యూజ్ అవుతుంది. సో నేను ఇట్లా ఒక్క స్పూన్ అయితే వేసుకున్నాను. నాకు తేనె పెద్దగా ఇష్టం ఉండదు, కానీ నాకు ఇది ఇష్టం లేదు అది ఇష్టం లేదంటే చాలా కష్టమైపోతుంది బరువు పెరుగుతాకి. నాకు పాలు ఇష్టం ఉండదు, పెరుగు ఇష్టం ఉండదు, అలా కొన్ని ఇష్టం ఉండవు. కానీ నేను ఇలా ఇష్టం లేదు అని అంటే ఇంకెలా బరువు పెరుగుతావు అని అడుగుతున్నారు. సో అందుకే బలవంతంగా తేనె అయితే వేసుకున్నాను. రోజు మార్నింగ్ టైం మీకు కుదరకపోతే లెవెన్ లెవెన్ థర్టీకి ట్వెల్వ్కైనా మీరు తాగండి భోజనం చేసే ముందు. నేనైతే మార్నింగ్ ఒకసారి నాకు లేట్ అయిపోతుంది, అందుకనే నేను మార్నింగ్ అయితే తీసుకోకపోయినా ఒకవేళ కొంచెం ఇప్పుడు టైం కూడా టెన్ థర్టీ అవుతుంది, కానీ ఫుడ్ ఏం తీసుకోలేదు, టిఫిన్ కూడా ఏం తీసుకోలేదు. నేను ముందు ఈ జ్యూస్ తాగాలి అని చెప్పి మనకు ఒక టార్గెట్ పెట్టుకుని నేను తీసుకుంటున్నాను. బాగా రిజల్ట్ అయితే బాగుంటుందంటే ఒక వన్ మంత్ తీసుకున్న తర్వాత నేను మళ్ళీ మీకు చెప్తాను ఎలా ఉంటుంది అనేది. దీన్ని ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాం. మిక్సీ పెట్టేసుకొని వస్తాను. జ్యూస్ అయితే రెడీ చేసాను చూడండి. మిక్సీ వేసిన తర్వాత లోపల ఇలా తిక్కగానే ఉంటుంది. మీకు కావాలంటే కొంచెం వాటర్ పోసుకోండి. నిజం చెప్పాలంటే నాకైతే అసలు ఇష్టం ఉండదండి జ్యూస్ ఇది. ప్రోటీన్ పౌడర్స్ చాలా ఉన్నాయి ఆన్లైన్లోని. ఏంటో అది ఇది మనం తెలియకుండా తాగే కంటే కూడా తెలుసుకొని ఇంట్లో ఇది చేసుకోవటం బెటర్ కదా. కొంచెం వాటర్ పోస్తున్నాను ఇట్లా. అంతే. మనం డ్రై ఫ్రూట్స్ ఒక్కసారి అన్నీ తినలేం కదా. ఇట్లా నాకు మరీ తిక్కగా ఉంది, అందుకే కొంచెం వాటర్ పోస్తున్నాను, ఇంకెక్కువ కలు అంతే. నేను ఇంకేం మిక్స్ చేయలేదు దీంట్లోని, జస్ట్ తేనె డ్రై ఫ్రూట్స్ అంతే.
మిల్క్ షేక్లా రెడీ అయిపోయింది చూడండి. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.
జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇక బలవంతంగా తాగాలి, కొన్ని నచ్చకపోయినా ఇంక తప్పదు. తప్పదు.